అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో ముందుకైతే వచ్చేసాను అనమాట. రీసెంట్గా మన ఆంధ్రాలో టీడీపీ ప్రభుత్వం అయితే మనకు వచ్చింది కాబట్టి, సో టీడీపీ ప్రభుత్వం రిలీజ్ చేసిన నిరుద్యోగ భృతి క్వాలిఫికేషన్, అలాగే మనకు ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎవరికి మాత్రమే నిరుద్యోగ భృతి వస్తుందని ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరికింది అనే కదా మీ డౌట్. నాకైతే గూగుల్లో చూసి రాశానమాట. సో మీకు మంచిగా యూజ్ అవుతుంది. మీకు ఇక్కడ క్లారిటీగా దొరకకపోతే గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూసుకోండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్వాలిఫికేషన్ వచ్చేసి డిప్లొమా కానీ, డిగ్రీ కానీ, పీజీ అయినా చేసి ఉండాలి. సో ఈ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి అని ఉంది. సో క్వాలిఫికేషన్ తర్వాత ఏజ్ 20 to 35 years అయితే మిడిల్లో ఉండాలన్నమాట. ఈ 2 ఇయర్స్, ఈ 20 to 35 లోపల ఉన్న వాళ్ళకి నిరుద్యోగ భృతి అనేది వస్తుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి అదర్ కండిషన్స్ ఏంటంటే ఎంప్లాయీకి పిఎఫ్ అకౌంట్ ఉండకూడదు, ఒక ఎంప్లాయీ కూడా ఉండకూడదు. సో పిఎఫ్ అకౌంట్ ఉంటే వాళ్ళకైతే నిరుద్యోగ భృతి అయితే రాదు. సో ఎంప్లాయీ కూడా అయి ఉండకూడదు అనమాట. So white ration card must have, white ration card అయితే ఉండాలి కంపల్సరీగా. సో 5 ఏకర్స్ కన్నా తక్కువ ల్యాండ్ వాళ్ళకి నిరుద్యోగ భృతి అయితే వస్తుంది. సో గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే ఆ ఫ్యామిలీలో ఉండకూడదు, ఉంటే ఇవ్వరు, లేకపోతేనే అలాంటి ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి మాత్రమే నిరుద్యోగ భృతి అయితే వస్తుంది. సో లోన్ కానీ సబ్సిడీ లోన్ కానీ ఫ్రమ్ గవర్నమెంట్ నుంచి తీసుకో ఉండకూడదు అనమాట. సో అలాంటి వాళ్ళకి మాత్రమే నిరుద్యోగ భృతి అయితే అప్లై చేసుకోవచ్చు, ఓకేనా? సో స్కాలర్షిప్లు తీసుకొని ఉండకూడదు అనమాట. వాళ్ళు స్కాలర్షిప్ వస్తూ ఉండకూడదు, చదువుతూ ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వరు. So not getting any pension, pension కూడా వచ్చి ఉండకూడదు అనమాట. వాళ్ళకి పెన్షన్ వస్తూ ఉంటే నిరుద్యోగ భృతి అయితే రాదనమాట. సో ఇవైతే కండిషన్స్ అండి. ఇలాంటి వాళ్ళకి నిరుద్యోగ భృతి అయితే రాదు. సో నెక్స్ట్ వచ్చేసి డాక్యుమెంట్స్ గురించి చూద్దాం. ఆధార్ కార్డు మొబైల్ నెంబర్తో లింక్ అయిన ఉండేది మనమైతే ఆధార్ కార్డు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి bank account, Aadhaar card link అయిన ఉన్న బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. Qualification certificate and hall ticket number కూడా మనకైతే ఉండాలంట. డిప్లొమా కానీ, డిగ్రీ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ది కానీ హాల్ టికెట్ నెంబరు, అలాగే క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అయితే మనకు కంపల్సరీ ఉండాలి. వర్కింగ్ ఫోన్ నెంబర్ అయితే ఉండాలన్నమాట. ఈమెయిల్ ఐడి. సో ఇవన్నమాట కావాల్సిన డాక్యుమెంట్స్ అనమాట. సో ఇంకా how to apply అంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో ఇంకా మీకు అప్లికేషన్ ఆ లింక్స్ అవన్నీ ఇంకా ఓపెన్ అవ్వండి, కమింగ్ సూన్ అని పెట్టారు. సో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అనమాట. సో ఎలిజిబుల్ అయిన వాళ్ళు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ రెడీగా పెట్టుకోండి. సో లేదు అనుకుంటే ఇంకా నెక్స్ట్ స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి దానికి ఏమన్నా మీకు అర్హత ఉందేమో చూసుకోండి, ఓకేనా? షార్ట్ అండ్ స్వీట్గా ఈ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అందుకే ఇంతటితో నేనైతే ఈ వీడియోని స్టాప్ చేయాలనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి వెళ్ళండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.